కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం సోమేశ్వర్ గ్రామంలో కమలమ్మ అనే మహిళకు చెందిన నివాసపు ఇల్లు మధ్యాహ్నం సిలిండర్ పేలిపోయింది. భారీ శబ్దానికి ఇంటిలోని వస్తువులు పైన రేకులకు తగలగా రేకులు ఎగిరిపడ్డాయి. కమలమ్మ ఆరు బయట ఉండడంతో ప్రాణాలతో బయటపడింది. భర్త తిమ్మయ్య హైదరాబాద్లో పని కోసం వెళ్లగా పిల్లలు హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారని ప్రస్తుతం కమలమ్మ ఒక్కరే ఉంటున్నారు. ఫైర్ సిబ్బంది వచ్చి పంచనామా నిర్వహించారు.
ఇలా మా తమ్ముడు హైదరాబాద్ పోయిండు. హైదరాబాద్ పోతే జీతం ప- పని చేస్తాడు. అది మన తొల్లు పడతాడు, తొల్లు పడతాడు. ఆడ అటే ఉంటాడు. ఇద్దరు పిల్లలు హాస్టల్లో ఉంటారు సార్. ముగ్గురు మగ పిల్లలే హాస్టల్లో ఉన్నారు. ఇద్దరు పెళ్ళి, ఇది ఒక్కతే ఉంటుంది ఇంటికాడ. ఆడేం వెళ్ళిపోతాడు, ఏంటంటే పనికి వెళ్ళిపోతాడు ఆడు. లేదా జ్వరం వచ్చి ఆ ఎవరు లేరని అది దవాఖానలో కూడా వెళ్ళలేదు సార్ అది. ఇక ఇప్పుడు మా పెదనాన్నకు ఇంట్లో దే- ఇవాళ శుక్రవారం కదా సార్, దీపం పెట్టుకుంది. ఇటు వచ్చి బయట కూర్చున్నది. అది ఎప్పుడు ఓపెన్గా చేయలేదు అది సిలిండర్.
రొట్టె కూడా బయటనే కాల్చుకుందంట రాత్రి.
దాన్ని పెట్ట కూడా రాదు సార్ అది సిలిండర్. ఎవరు ఈడ కూర్చుంది సార్, ఆ- ఆ దీపం ముట్టించింది సార్, వచ్చి ఈడ కూర్చున్నది, అది పేలిపోయింది సార్.